హాయ్ అండి అందరికీ, నేను మీ నాగదత్త. ఈ రోజుటి వీడియో వచ్చి మేము మల్లమ్మ వాళ్ళు వచ్చినప్పుడు భూమి కాడికి వెళ్ళామన్నమాట. అంటే భూమి ట్రెండ్స్ ఉంది కదా యూట్యూబ్ ఛానల్, తన దగ్గరికి చెల్లవుతుంది మాకు. మా ఇద్దరిది మా అమ్మగారు ఊరు వాళ్ళ అమ్మగారు ఊరు ఒకే ఊరు అనమాట. మల్లమ్మ చూడాలనింది, అందుకు తీసుకెళ్తున్నా నేను. జడబల తిప్పిన జడ బుల్లి జడ. మల్లమ్మకి మేము గంట ముందే టైం ఇచ్చామన్నమాట. అంటే రెడీ అవ్వడం కోసం గంట సరిపోదు, కనీసం గంటన్నర అన్నా ఉండాలి. మేము అందరము పది నిమిషాలలో రెడీ అయిపోయి బయటకు వచ్చినాం. కానీ ఈ పిల్ల కోసం మాత్రం అరగంట సేపు వెయిట్ చేసినాం అనమాట. వసంత అయితే కారులో కూర్చుంది, ఇంక ఓపిక పట్టలేక వెంకట్రావు వసంత. ఇంకా మే ఏమి కోసం మాత్రం నేనున్నా వెనక. మొత్తం మేనైతే కారు ఎక్కి బయలుదేరుతున్నాం అనమాట. వసంత అయితే ఒక నిద్ర కూడా పోయింది ఈ పిల్ల కారు ఎక్కే లోపు. అదనమాట మల్లమ్మ పరిస్థితి. మొత్తం మేనైతే బయలుదేరి వచ్చేసినాము భూదేవి భూదేవి వాళ్ళ ఇంటికి. మేము వచ్చేసరికి భూదేవి వంట అంతా రెడీ చేసి పెట్టింది. ఈరోజు వస్తున్నాము అని చెప్పినాం కదా మేము, ముందే వండి పెట్టింది అనమాట. కొంచెం డీమార్ట్ షాపింగ్ అది కూడా ఉండింది, ముందే చెప్పినాము కొంచెం త్వరగా వెళ్ళేసి వద్దామని అదన్నమాట. ఇంకా పోయినమ్మటే లేట్ ఏం లేదు, త్వర ఇంకా ఒక పది నిమిషాలు అట్టా ఇట్టా మాట్లాడుకొని ఇంక తినడమే మొదలుపెట్టినామన్నమాట. మల్లమ్మ చికెన్ తింది అసలుకి, కానీ భూదేవి కోసం తినింది. మరి ఎందుకో మరి వాళ్ళు అంటే భూదేవి మీద అంత అభిమానము. ఆడైతే మంచిగా వ్యవహారము కామెడీ కామెడీగా జరిగింది. కాకపోతే కొంచెం పిల్లల సౌండు, పిల్లలు ఏడవడము ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అలాంటివన్నీ పెట్టకూడదు అని చెప్పి నేను మీట్లో పెట్టి వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే మంచిగా కామెడీ కామెడీగా ఉన్నింది. ఇదైతే తెలంగాణ స్పెషలే కదా, బగారా రైస్ చేసింది, చాలా బాగుండింది భూదేవి. చిన్నప్పుడైతే అసలుకి చిన్నపిల్ల కదా, అసలు ఆయమ్మి మా కళ్ళ ముందు పెరిగింది అట. అంటే నేను చూసిన పిల్ల వేరు, ఇప్పుడు వేరు అనమాట. అసలుకి ఆ వంట తినలేకే అమ్మ భూదేవి నీకు ఇంత ఎప్పుడు నేర్చుకున్నావు అన్నట్టుగా అనిపించింది నాకు. అప్పుడే తిని బయలుదేరినాం మేము. అప్పటికి లేట్ అయింది, పన్నెండు అయింది మేము బయలుదేరేసరికి. తిన్నాము, కారు ఎక్కినాము. ఇంకా ఏముంటుంది ఒక గంట సేపు, అంతలేక ఏమి ఆకలి అవుతుంది, ఆకలే కాలేదు. కాకపోతే కష్టపడి మా కోసం వండింది అనే ఉద్దేశంతో తినడమే తప్ప ఆకలి అయితే తినలేదు ఆ రోజు. ఎక్కువ ఎక్కువ వేసేసింది, మరంత వండింది. వీడు మాత్రం వాళ్ళ చిన్న కొడుకు అనమాట.
వీడికి ఒక అలవాటు ఉంది, ఉప్పు మాత్రం కింద పోస్తానే ఉంటాడు. మరి వాడికి ఆ అలవాటు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఇంకేది కింద వేయడు, ఉప్పు ఒక్కటే కింద పోస్తానే ఉంటాడు. ఈకపోతే ఏడుస్తుండనమాట. ఇంకా నా ప్లేట్ వచ్చింది, నేను అప్పుడే తినిపోయినా తినక అసలుకి అబ్బా బాగా కష్టమైపోయింది. ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మేము అన్నం తినలేదు, అంత తిన్ అంటే అంత హెవీ అయిపోయిందనమాట. బగారా రైస్ అయితే చాలా అంటే చాలా బాగా చేసింది భూదేవి. నిజంగా ఎలా చేసినవని కనుక్కుందాం అనుకున్నా, మర్చిపోయి వచ్చిన. ఫోన్ చేసి అడిగి నేను కూడా ఒకసారి ట్రై చేయాలి ఈ వంట మాత్రం. చికెన్ అయితే ఇంకా చాలా బాగుంది, పెద్ద పెద్ద ముక్కలతోటి, అంటే బిర్యానీ ముక్కలు అంటాం కదా మనం పెద్దగా, ఆ సైజు ముక్కలతోటి భలే టేస్టీగా ఉండింది. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. అందుకే ఎన్నిసార్లు చెబుతున్నా, బోరు కొడితే నేను ఏం చేయలేను అనమాట. ఆ రోజు వెంకట్రావు కూడా తిన్నడు, కాకపోతే ఇంకా బలవంతంగా వేసేసింది, తప్పించుకోలేక తిన్నామన్నమాట అందరం కూడా. కష్టపడి మా కోసం వండినప్పుడు మేము తినకపోతే, అది కాక అంతకుముందు రెండు మూడు సార్లు మేము అక్కడికి భూదేవి దగ్గరికి వెళ్ళాం కానీ తినకుండానే వచ్చేసినాము. అప్పుడు అలా అంటే భూదేవి వాళ్ళ ఆయన మహి చెప్తుండు, అస్సలు బా తినకుండా వెళ్తే నాకు చాలా బాధ వేసింది వదిన, ఈసారి ఖచ్చితంగా తినాల్సిందే మీరు అని పట్టుబట్టిండనమాట. అవును, చాలా బ్రతిలాడిండ్రు ఫస్ట్ అయితే, నేను తినలేదు. ఇంక ఈసారి తినకపోయినా కూడా ఇంకా హట్ అయిపోతారని తినమనమాట. నిజంగా చెప్పాలంటే ఆకలి అయితే కాదు. నాకు ఈ వంటకం మాత్రం కొత్తగా అనిపించింది, భూదేవి చేసిన వంటకము. అంటే అంత పెద్ద పెద్ద ముక్కలతోటి ఈ బగారా రైస్కి బాగా అంటే బాగా సూట్ అయిందనమాట. ఎక్కువ చెప్పినానేమో మీ అంటే ఎక్కువ చెప్పినానని మీకు అనిపించిందేమో కానీ, కానీ నేను దాంతో పోలిస్తే మాత్రం ఇంకా తక్కువ చెప్పినట్టే. అదే చెప్తున్నా, వంట బాగుంది భూదేవి, ఎప్పుడు నేర్చుకున్నావు అది, నిజం చెప్పక్క, నిజంగా బాగుందా, ఎగతాళి చెప్తున్నావా అని అడుగుతుంది. లేదు లేదు నిజంగా బాగుంది, చాలా బాగుంది అని చెప్తున్నా నేను. అందరూ అదే చెప్తారనమాట. ఇంకా తినేసి కూసేపు కూర్చొని థమ్సప్ తాగి ఇంక బయలుదేరినాము. డీమార్ట్ షాప్ షాపింగ్ ఉంది కదా, డీమార్ట్లో షాపింగ్ చేయాలని చెప్పి బయలుదేరినాము. మహి నేను వీడియోలోకి రాను అని పక్క పోతున్నా మరి ఎందుకో. ఈ మాత్రం వాళ్ళ వాకిటి ముందే ఉన్న బంతి చెట్లు నిండుగా నాటి అంత మగ్గుకొచ్చింది, చాలా బాగుంది అసలు. అది అవన్నీ పూస్తే ఇంకా చూడ చక్కగా ఉంటుంది. నా వెనకొచ్చేది వాళ్ళ అత్తయ్య అనమాట. ఇంకా షాప్ దగ్గరికి వెళ్తున్నాము తినేసి నడుచుకుంటా, దగ్గరే ఎంత ఒక రెండు నిమిషాలు అయితే షాప్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట.
మొత్తమైన అయితే షాప్ కాడికి నడుచుకుంటా వెళ్ళే క్రమంలో ఇక్కడ సాయిబాబా గుడిగా నచ్చిందనమాట. గుడికి ఎదురుగానే ఉంటుంది, చాలా బాగుంది చూసేదానికి బయట నుంచి. ఇంకా భూమి ట్రెండ్స్ షాప్ చూసేయండి మీరు, రండి చూపిస్తా మీకు కూడా. ఇది రెండోసారి అనమాట నేను షాప్కి రావడం. మేము వచ్చినామని చెప్పి షాప్ మూసేసి ఇంటికి వచ్చేసింది. ఒకసారి చూసేయండి బోర్డు. మంచి మంచి చీరలు మంచిగా ఆన్లైన్లో ఎక్కడికైనా పంపిస్తుంది అన్నమాట. ఇన్స్టా, యూట్యూబ్ రెండు ఉన్నాయి. లైవ్ ఉంటుంది. టైమింగ్ మధ్యాహ్నం పెడుతుంది అనుకుంటా. టైం నేను అడగలేదు, మర్చిపోయినా కానీ లైవ్ ఉంటుంది. ఇంకా వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. లైవ్లో ఎక్కువ కలెక్షన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ కానీ రేటు రీజనబుల్ రీజనబుల్ రేట్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎవరైనా చీరలు తీసుకున్న వాళ్ళు కొంచెం చూసుకోవడానికి కూడా ఒక పెద్దది అద్దం బిగించింది. పోయినసారి ఉన్న దానికంటే ఈసారి బాగా చేసింది షాపు. ఇంకా మల్లమ్మ ఇంకా వసంత వీళ్ళు రావడం కొత్త కదా, అందుకని వాళ్ళ కోసం చీరలు పెట్టడం కోసము తీస్తుంది. ఈ బాగున్నాయా ఈ బాగున్నాయా అని చెప్పి. చీరలు అయితే దేనికి పేరు పెట్టాల్సినంత అవసరం లేదు, చాలా బాగున్నాయి. ఇదేమీ ప్రమోషన్ కాదు, మా చెల్లె కాబట్టి చెప్తున్నా అంతే. తీసుకోవాలనిపిస్తే మాత్రం తీసుకోండి, ఎందుకంటే నేను చూసినా కాబట్టి. అవి కొంచెం సింపుల్గా ఉన్నాయి అని చెప్పి మళ్ళీ తీసిందనమాట. ఇంకా చైన్లు, నల్లబూసల దండలు ఇలాంటివన్నీ అంటే సేల్ చేస్తుంది తను. ఇక్కడ ఈ ఇది ఉంది కదా జార్జెట్ క్లాత్, ఇది ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సూపర్ అంటే సూపర్. డైలీ వేర్కి అయితే చాలా చాలా బాగుంటాయి ఈ చీరలు అయితే. నాకు రేటు తక్కువగా తక్కువే అనిపించింది, చాలా తక్కువ అనిపించింది చెప్తే. కాకపోతే అంతకుముందే నేను ఒక నాలుగు ఒక మూడు చీరలు తెప్పించుకున్నా, అందుకని ఇంకా ఇప్పుడు కాదులే అని చెప్పి అక్కడే పెట్టేసిన. ఈ చీర నా పైన వేసుకున్న చీర అయితే నాకు అస్సలు వదలాలనిపించలేదు, అంత మెత్తగా అంత బాగుండింది. చూపిస్తూ ఉండింది మల్లమ్మకి ఇంకా వసంత్కి, ఇది తీసుకోండి అక్క ఇది తీసుకోండి అక్క అని. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది ఈసారి. ఈ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ అనిపించింది నాకు, నిజంగా చెప్తున్నా. పెట్టిన చీర ఏదో ఒకటి తెచ్చుకోవాలనుకోకుండా అన్ని చీరలు పైన వేసుకొని చూసుకుంటుంది అనమాట మల్లమ్మ. ఇది చిన్నగా మీకు భూమి షాప్ షాప్ అనేది చూసినట్టు ఉంటుంది అని చెప్పి నేను వీడియో తీసిన. ఎవరికైనా మీకు నచ్చినట్టయితే బుక్ చేసుకోవచ్చు. భూమి ట్రెండ్స్ అని ఉంటుంది యూట్యూబ్ ఛానలు, ఇంకా ఇన్స్టా రెండు ఉంటాయి అన్నమాట. దేంట్లోకైనా పోయి తీసుకోవచ్చు. లైవ్ ఉంటుంది, వీడియోస్ ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే తీసుకోండి. అసలు చాలాసేపు నాకు ఆ చీర మీదనే ఉందమ్మా, ఆ సిమెంట్ కలర్ చీర మీదనే ఉండింది నాకు, ఎందుకంటే చాలా బాగుంది అది. అన్నీ ఒకదాన్ని మించినవి ఒకటి ఉన్నాయి. డైలీ వేర్ శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా మిగతా అన్నీ నేను చూడలేదు, ఆ కలెక్షన్ వరకు అయితే చాలా బాగున్నాయి. ఈ టెల్లా మాత్రం మల్లమ్మకి ఇంకా వసంతికి చెరొక చీర పెట్టింది. ఆడ అంటే భూదేవికి అక్క మీరే కదా, నా అంటే నాకు అక్క చెల్లెళ్ళైనా మీరే కదా, మీకు చీరలు పెట్టాలి అని చెప్పి వాళ్ళిద్దరికీ చెరొక చీర పెట్టింది. ఇది మాత్రం వసంతకి, ఇంకోటేమో మల్లమ్మకి పింకు ఇంకా మెరూను తీసుకున్నారు. ఇప్పుడు నేను చూసే చీర అయితే నా పైన భలే బాగుంది. ఎట్ట కడితే అట్ట ఉంటుంది అనమాట. దాన్ని మనము అంటే హెవీగా ఫీల్ అవ్వలేము, కానీ రిచ్ లుక్ ఉందన్నమాట అది చీర. నా పైన ఇంకా చాలా బాగా అందంగా ఉంది కదా. మొత్తం నేనైతే ఇంకా చీరలు అన్నీ చూసి వచ్చేసి ఇంకా బయలుదేరిపోయినామన్నమాట డీమార్ట్కి పోవడానికి. మహి, నేను, ఇంకా మల్లమ్మ, వెంకట్రావు, భూమి, వసంత, మా భూదేవి కొడుకులు కూడా. ఇంకా అంతా షాపింగ్ అంతా చేసి ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం బ్యాగులన్నీ సర్దుకొని ఇంకా బయలుదేరిపోతున్నారనమాట. ఊరికి పోయే టైం వచ్చేసింది. ఎప్పుడూ లేటే మల్లమ్మ, కానీ చేసేది ఏం లేదనమాట. పది గంటలకు బస్సు. ఇంకా డిక్కీలోకి అన్నీ ఎక్కించుకొని ఇంకా బయలుదేరటానికి బయలుదేరిపోయినామన్నమాట బస్ దగ్గరికి. బస్ కాడ అయితే కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే బస్ టయానికి రాదు కదా. సెలవులు లేవు, లేకపోతే ఇంకా రెండు రోజులు ఉండేది. తిరగాల్సినది ఇంకా చాలా ప్లేస్ ఉన్నింది, అంటే చీరల గురించి తిరగాల్సినది కూడా చాలా ప్లేస్ ఉన్నింది. వాళ్ళు వచ్చిన పని వేరు కదా, ఆ పని మీద తిరగాల్సిన ప్లేసు. కాకపోతే టైం లేక వెళ్ళిపోయినారు అనమాట. ఇక్కడ మిక్చర్ తీసుకుంటుండ్రు, ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ మిక్చర్ అంటే తినే ఏమన్నా స్వీటు హాటు రెండు ఎత్తుకొని పోతారు. ఎందుకని తెలియదు కానీ అవి మాత్రం ఖచ్చితంగా అయితే ఎత్తుకొని పోతారు అనమాట. ఇంకా మిక్చర్ తీసుకొని కొంచెం అట్టా ఇట్టా ఉండేసరికి వచ్చేసింది అనమాట బస్సు. మల్లమ్మోళ్ళేమో బస్సు ఎక్కుతుండ్రు, వెంకట్రావేమో డిక్కీలో సామాన్ వేస్తుండ్రు, నేనేమో వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మల్లమ్మోళ్ళు బయలుదేరిపోయినరు, డిక్కీలో సామాన్ అన్నీ ఎక్కిచ్చేసినాము. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.